హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? చాలా నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తాను. నా వీడియోస్ ఇది ఎందుకు పెడుతున్నానంటే ఈరోజు ఈవినింగ్ వరకు నేను ఈ సారీస్ అనేటివి మీకు లైవ్ పెడదామనేసి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాంట్లో ఈ సారీస్ అనేసి మీరు ఏదైనా నచ్చితే చూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను వన్ బై వన్ రేట్ వైజ్గా చెప్పుకుంటూ మీకు వివరించుకుంటూ వీడియో అనేది పెడతాను. ఇప్పుడు ముందుగా ఇవన్నీ మీకు చూపిస్తున్నాను అన్నట్టు. ఇందులో మీకు ఏదైనా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టవచ్చు. ఇదిగో ఇవన్నీ నా దగ్గర ఉన్న సారీసు, పైతానీ పట్టు ఇట్లా బాగున్నాయి సారీస్ అయితే. లాస్ట్ హైయెస్ట్ అయితే అది నా దగ్గర ఉన్న కాస్ట్లో. ఇవి కూడా నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను, కొన్ని మిగిలినాయి. ఇవి కూడా క్లియరెన్స్ సేల్ కింద తీసేస్తున్నాను సారీస్ అనేటివి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అది కూడా చాలా బాగుంది, కాంతా వరకు వర్క్ సారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవి స్టెప్ బై స్టెప్ కొన్ని కొన్ని రోజు రోజు పెడుతూ ఉంటాను లైవ్లో. ఇప్పుడైతే ఈ కలెక్షన్ నా దగ్గర ఉందనేసి మీకు ఈ లెహెంగాస్, ఆర్గంజా అవన్నీ వైర్ పీకో చేసి పెట్టాను అన్నాను కదా, ఇవన్నీ ఉన్నాయి. ఇంతకుముందు వీడియోస్లో కూడా ఈ లెహెంగాస్ కూడా పెట్టాను. కావాలని అంటే తొందరగా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు ఆ పాత వీడియోస్ చెక్ చేసుకొని ఏమన్నా నచ్చినవి ఉంటే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టొచ్చు. ఇవి అయితే మళ్ళీ తర్వాత కుట్టాను. ఇవి చాలా బాగున్నాయి. బ్లౌజ్ పీస్ తాన్ల నుంచి కుట్టాను, పెద్ద పన్న తాన్లు ఇవి. అందులో నుంచి ఇదైతే మనకు టాప్ అండి, పంజాబ్ డ్రెస్ టాపు బాగుంటుంది. పెద్దవాళ్ళు వేసుకున్నా బాగుంటుంది, చిన్న వాళ్ళకైనా బాగుంటుంది, పిల్లలకి ఫుల్ ఫ్రాకు. ఇది సీ గ్రీను. ఇవన్నీ కాటన్ ఇక్కత్తి డిజైన్ వీవింగ్ అండి, ఇవి ప్రింటర్ కాదు. అవన్నీ కూడా కలీకట్లో ఉన్నాయి. బేబీ can అనేసి కుట్టాను. ఇది కూడా మంచి బ్లాక్ కలర్కి ఆలివ్ గ్రీన్ లోపల సాటిన్ వేసి కుట్టిన నేను. చాలా కలర్ అయితే ఎంత బాగా వచ్చింది అంటే అంత బాగా వచ్చింది. ఇంకా కింద వచ్చేసి ఇవి సీక్వెన్స్ వర్క్ తోటి కొన్ని ఇట్లా బార్డర్, పెద్ద బార్డర్ వచ్చినాయండి, మంచి కంచి బార్డరు. సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత బాగున్నాయో. వీటికి మాత్రము సిల్వర్ కట్ వర్క్ నెట్టుది చున్నీ వస్తుంది. వీటికేమో వేరే కలర్స్ వస్తాయి రెండింటికి. అన్ని కలర్ కాంబినేషన్ చాలా బాగా సెట్ చేసాము. ఇవి కూడా చూడండి ఎంత బాగుందంట. షైనింగ్ చూస్తే మీకు వీడియోలోనే నార్మల్గా అట్లా కనిపిస్తుంది కదా, ఇంకా రియల్గా చూస్తే చాలా బాగున్నాయి. అదైతే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మినవి మీకు ఆఫర్లో ఇంకా తక్కువ ఇస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు శారీస్కి బాగుంటుంది, లెహెంగాస్కి బాగుంటుంది. ఏమన్నా టాప్స్ డిజైన్ చేయించుకున్నా మన ఇష్టం అన్నట్టు, ఇంక ఎట్లా అంటే అట్లా చేయించుకోవచ్చు. ఇవన్నీ క్లాత్స్ నా దగ్గర ఉన్నవి, ఇంకా కొన్ని కొన్ని మిగిలినాయి అన్నట్టు. ఇవన్నీ క్లియరెన్స్ సేల్ కింద తక్కువ ధరకు తీస్తున్నాను నేను. చూడండి, శారీస్తో పాటు ఇవి కూడా మీరు బుక్ చేసుకుంటే ఇవి కూడా శారీస్ బాగుంటుంది, శారీస్కి కూడా బాగుంటాయండి. బ్రింజాల్ కలర్ ఫస్ట్ చూపించాను కదా ఇది దీనికంటే ముందు, అది బాగుంది. ఇంకా ఇది కూడా శారీస్ కూడా బాగుంటుంది, లెహెంగాస్కి ఫ్రాక్స్కి అన్నిటికీ యూజ్ అవుతుంది అన్నట్టు. ఇంకా వేరే క్లాత్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, చూపిస్తాను వన్ బై వన్ అన్నీ మీకు రోజు ఒకటి కొన్ని కొన్ని చూపిస్తానండి. ఇవన్నీ శారీసు పైన can cans కూడా చూసారు కదా, నేను అవన్నీ మంచిగా లెహెంగాస్కు పైన గ్రీన్ కలర్ వాటికి కూడా అన్నిటికీ వేసి కుట్టాను అన్నట్టు, నేనే కుట్టాను. చాలా బాగా మంచిగా ఉంటాయి, రెడీమేడ్ వాటిలాగా ఉండవండి, చాలా బాగుంటాయి చూడండి. మీరు ఇప్పుడు ముందుగా ఎందుకు పెడుతున్నానంటే ఈ వీడియో ఈరోజు ఈవినింగ్ వరకు ఏదో ఒక టైంలో పెడతాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఇవన్నీ కూడా చూపిస్తే నోటిఫికేషన్ వస్తుంది అన్నట్టు. మీరు బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటే, ఆల్ అనే బెల్ నొక్కి పెట్టుకుంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందా నేను ఎప్పుడు పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది అన్నట్టు వీడియో పెట్టగానే. అప్పుడు మీకు కావాల్సినవి అనేది చూస్ చేసుకోవచ్చు. అందరికీ నమస్తే అండి, మీరందరు బాగుండాలి, నేను కూడా బాగుండాలి అందులో అనేసి కోరుకుంటూ ఇక చూడండి ఇక్కడ కింద కూడా లెనిన్లో ఇంకా ప్యూర్ కాటన్ లెనిన్ చాలా బాగున్నాయి అవి బాక్స్లలో. ఇంకా వేరే ప్యాటర్న్ డిజైన్ కూడా చాలా చాలా బాగున్నాయి. మీరు సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకొని మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళందరి వాళ్ళకు కూడా ఇవన్నీ వీడియోస్ అన్నీ షేర్ చేయండి. ఇంతకుముందు వీడియోస్ కూడా చెక్ చేసి కావాలంటే ముందుగా పిక్ చేసుకోవచ్చు. శారీస్ అవన్నీ లెహెంగాస్ కూడా అన్నీ లైవ్లో పెట్టాను, నార్మల్ వీడియోస్ కూడా పెట్టాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much అండి మీ అందరికీ కూడా నన్ను ఇంతలా ఆదరించినందుకు. నమస్తే, హ్యాపీ.